Hyderabad మీర్పేట్లో అదృశ్యమైన బాలుడి మిస్సింగ్ కథ సుఖాంతమైంది. తిరుపతిలో బాలుడి ఆచూకీని పోలీసులు గుర్తించారు. మలక్పేటలో రైలెక్కి తిరుపతికి వెళ్లినట్లు గుర్తించారు. తిరుపతిలో ఒంటరిగా కనిపించిన బాలుడిని పోలీసులు విచారించగా వివరాలు తెలిపాడు. దీంతో పోలీసులు బాలుడిని తల్లిదండ్రులతో వీడియో కాల్ మాట్లాడించారు. దీంతో కుటుంబ సభ్యులను తీసుకుని తిరుపతికి మీర్పేట్ పోలీసులు వెళ్లారు. అయితే తనను ఎవరు కిడ్నాప్ చేయలేదని, తానే తిరుమల దర్శనానికి వచ్చానని బాలుడు చెప్పడంతో అంతా ఒక్కసారిగా షాక్కు గురయ్యారు.
ఓకే, ఓ అందువల్ల ఇటు వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు?
ఆ.
ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా.
ఆ. ఏంటి డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఆ, ఉండే వెయ్యి రూపాయల దాకా.
ఆ.
ఓకే, ఎక్కడిది నాన్న డబ్బులు?
ఎక్కడిది?
ఆ?
ఎక్కడ?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎన్ ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
ఆ. ఆ, పొద్దున పది పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది.
ఆ, బాగా జరిగిందా దర్శనం?
ఆ.
దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఆ, ఒక అన్న ఆ అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి.
ఆ.
మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
ఆ. ఆ.
ట్యూషన్ పోలే.
ఆ, ఇట్లా మామూలుగా వచ్చేసావు స్కూల్ నుంచి అంతేనా?
ఆ, సండే ఆ రోజు.
ఉమ్? సండేనా?
ఆ.
ఓకే.
ఇంట్లో వాళ్ళు బాధపడతారన్న ఆలోచన ఏం లేదా నీకు?
మళ్ళీ వద్దాం అనుకున్న, ఇంటికి వెళ్ళిపోతున్నా ఈరోజు.
ఆ,
కాదురా, ఇప్పుడు నువ్వు ఇంటికి ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదని నెంబర్ ఎవరు చెప్పారు? ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
ఆ? ఎవరు చెప్పలేదు, నేనే మా మా మమ్మీకి చేసిన.
మళ్ళీ ఎవరు చేసావు నువ్వు ఫోను? ఎవరు ఫోన్ నెంబర్ నుంచి?
ఒక అన్న ఫోన్ నెంబర్కి వెళ్ళి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పిన.
ఆ, ఏమని చెప్పావు మీ అమ్మకి? ఆ.
ఆ, సరే అన్నది.
ఇప్పుడు పోలీసు
మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి.
మీ మామ మీ మామ ఎక్కుంటాడు?
ఆ, అక్కడ ఉంటారు తిరుపతిలోనే.
తిరుపతిలోనే వాళ్ళు పోలీసులే.
ఓకే, ఏ ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి?
ఉమ్.
వెళ్ళావు కదా స్వామివారిని, ఏమడి?
అవన్నీ చెప్తారా అన్న?
అరే Okay.
సరే నాన్న, okay bye.
Meerpet police station హైదరాబాద్లో మహేందర్ రెడ్డి అనే పిల్లోడు, పదమూడు సంవత్సరాల పిల్లోడు నాలుగవ తేదీ తప్పిపోయినాడనే ఉద్యోగం తప్పిపోయినాడు అక్కడ కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ పిల్లోడు అక్కడ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు అనుకుంటా, ఎయిత్ క్లాస్. ఆ పిల్లోడు అంటే ఇప్పటి వరకు అంటే ఈరోజు ఉదయం ఏడు ఏడున్నర సమయంలో మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర దొరికాడు. తీసుకొచ్చా తీసుకుని అక్కడ ఆర్టీసీ ఓపీ వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా తిరుగుతూ ఉంటే ఈ పిల్లోడు ఒంటరికి కనిపిస్తే అడిగాడు ఎవరు ఏం సంగతి అని చెప్పాడు. సో అందుకని పోలీసుని తీసుకొని రావడం జరిగింది. దాంట్లో ఏమంటే ఈ పిల్లోడు ఇంతకుముందు పేరెంట్స్తో పద్దెనిమిది సార్లు తిరుమలకు వచ్చాడంట, ఎయిటీన్ టైమ్స్ వచ్చాడంట తిరుమలకు. సో నేను నైన్టీన్త్ సార్ నేను ఎందుకు చేసుకోకూడదు అనే ఉద్దేశంతో అక్కడ నుంచి ట్రైన్ ఎక్కేసి వచ్చేసినాడు. ఇక్కడ మరి ఎవరో ఒకరు దారిలో ఎవరో కనిపించారు, వాళ్ళని పరిచయం చేసుకున్నాడు, కొండ మీదకి పోయినాడు, దర్శనం చేసుకున్నాడు, ఇక్కడ వచ్చాడు. రిటర్న్ రిటర్న్ పోవాలనే ఆలోచనలో ఉన్నాడు. తిరుగుతూ ఉంటే మన ఆర్టీసీ ఓపీ వాళ్ళు పట్టుకొని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇవాళ మేము కూడా మీరు మీ మీ మీర్పేట్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళు కూడా ఆన్ the way వచ్చేస్తారు, కపుల్ ఆఫ్ అవర్స్లో వచ్చేస్తారు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఏం చెప్తారు సార్ బాబు ఏమన్నా?
ఇదే వెంకటేశ్వర స్వామిని చూడాలనిపించింది, ఓ పద్దెనిమిది సార్లు చూశాను ఇప్పటికీ, ఇది ఓ పంతొమ్మిదో సార్లు కూడా ఎందుకు చూడకూడదని వచ్చినాను అని అంటాడు, అంతే. That is only the reason, అంతకంటే ఏం లేదు. Thank you.
ఇంట్లో ఎలాంటి గొడవలు అలాంటివి?
ఏం లేదు, అటువంటిది ఏం లేదు, నథింగ్ నథింగ్. అటువంటి ఇంట్లో గొడవలు కానీ ఏదో అమ్మ తిట్టడము నాన్న తిట్టడం అలిగి వచ్చడం అవన్నీ ఏం లేదు. దేవుని చూడాలని వచ్చాడు, చూసేశాడు, మళ్ళీ తిరుగు ప్రయాణం దొరికాడు, ఇంకా అంతకంటే.